Sponge cake prepare చేశానండి. ప్రాసెస్ ఒకసారి చూసేయండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఒక కప్పు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. ఒక spoon baking powder, half spoon baking soda, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని అలా చల్లించేసుకొని పక్కన పెట్టు పెట్టేసుకోండి. ఇప్పుడు టూ ఎగ్స్ తీసుకొని అలా బౌల్లో పగల కొట్టేసేసుకొని అలా మిక్స్ చేసుకోండి అనమాట విస్కర్ తోటి. ఇంకా బాగా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను త్రీ ఫోర్త్ కప్పు జాగరీ తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు ఆయిల్ తీసుకున్నాను అనమాట. సో అవన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూను వెనీలా ఎసెన్స్ వాడాను అనమాట. సో ఇదేంటంటే మంచి అరోమా, మంచి స్మెల్ వస్తుంది. సో బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల ఏం చేద్దామంటే ఒక బాండీ తీసుకొని అందులో శాండ్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. సో తర్వాత అది మిక్స్ చేసుకున్న తర్వాత ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అట్లా చేసుకోవాలన్నమాట. రౌండ్గా తిప్పి మిడిల్లోకి కట్ చేసుకుంటా కలుపుకోవాలి స్పాచులా తోటి. కంప్లీట్గా కలుపుకోండి బాగా. అంతలోకి ఏం చేద్దామంటే ఒక బా బౌల్ తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసేసుకోండి. లేదా మీకు దగ్గర బటర్ పేపర్ ఉన్నా అది వేసుకున్నా పర్లేదు. ఇంకా ఆ తర్వాత కొంచెం పౌడర్ గోధుమ పిండి కానీ ఏమన్నా వేసుకోండి దానిపైన. అలా వేసుకోవడం వల్ల కేక్ అతుక్కోకుండా వస్తుంది. ఇలా బాగా కలిపేసుకొని స్పాచులా తోటి మొత్తం పిండి అందులోకి తీసేసుకోండి బౌల్లోకి. తర్వాత కొంచెం ట్యాప్ చేసేయండి. అంతకుముందు ప్రీ హీట్ చేసిన బాండీలో అలా పెట్టేసేయండి అనమాట. సో మంచిగా పొంగిందండి. ఫైవ్ ఫైవ్ మినిట్స్కి నేను చెక్ చేస్తూ ఉన్నాను. కొంచెం కొంచెంగా పొంగుతూ ఉంది చూడండి మీరు వీడియోలో. ఇక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక థర్టీ మినిట్స్ ఉడికించుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత ఒక టూత్ పిక్ తెచ్చేసుకొని దాన్ని అలా గుచ్చేసి చూడండి. టూత్ పిక్ కనుక ఏమీ అంటుకోకపోతే మన కేకు ఉడికేసినట్లేనమాట. ఇక దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ తినని మా హస్బెండ్ కూడా ఈసారి కేక్ తినేశారు. అంటే చాలా బాగా వచ్చింది, ప్లఫీగా ఉంది. మనకి కేక్ ప్లఫీగా రావాలంటే మెయిన్ ఏంటంటే మనం ఎగ్స్ని మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. బాగా బీట్ చేసుకొని ఆ తర్వాత వేసుకున్నట్లయితే మనకి చాలా ప్లఫీగా ఉంటుంది. అది చూడండి స్పాంజ్ లాగా. కేక్స్లో ఫస్ట్ స్పాంజ్ కేక్ నేర్చుకున్నట్లయితే మిగతా కేక్స్ అన్నీ ఈజీగానే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Subscribe my channel. Thank you.